హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు మా అమ్మ అయితే దోశల కోసం అని చెప్పి మార్నింగ్ బియ్యం నానబెట్టారనమాట. ఇప్పుడు నేనైతే పిండి గ్రైండ్ చేస్తున్నాను. మా అమ్మ అయితే మిషన్ కుట్టుకుంటున్నారనమాట. అర్జెంటుగా ఒక బ్లౌజ్ కుట్టాలి రేపటికి, అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా కుడుతున్నారు. డైలీ మార్నింగ్ టిఫిన్కి ఏమి ఉండట్లేదని చెప్పి రోజైతే మా అమ్మ దోశల కోసం అని చెప్పి బియ్యం నానబెట్టారు. బయట టిఫిన్ షాప్స్లో టిఫిన్ తినడం హెల్త్కి అంత మంచిది కాదు కదా. ఈ మధ్య మేమైతే పెరుగన్నం తింటున్నాము డైలీ మార్నింగే. కానీ డైలీ అదే తినబుద్ధి కావట్లేదు. దోశలు అయితే మాత్రం మా ఇంట్లో అందరం చాలా ఇష్టంగా తింటాం. నాకు మా తమ్ముడికి కూడా చాలా ఇష్టం. మా అమ్మ అయితే ఎప్పుడు ప్రోటీన్ దోశ వేసేవారనమాట. అంటే అన్ని పప్పులు కలిపి వేసి చేసేవారు. కానీ ఈసారి అయితే నార్మల్గానే వేసేసారు. మా అమ్మ అయితే ఎప్పుడు అట్ల పిండి గ్రైండ్ చేసేటప్పుడు అందులో అటుకులు కూడా నానబెట్టి ఆడి కలుపుతారనమాట. అలా వేయడం వల్ల చాలా మెత్తగా వస్తాయి దోశలు. మినపప్పు గ్రైండర్లో వేసేసి మా అమ్మ వచ్చి మిషన్ కుట్టుకుంటున్నారు. నేనైతే దోశల పిండి గ్రైండ్ చేసేసాను. ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉంటున్నాయి కదా. మార్నింగ్ నుండి మా అమ్మ మిషన్ మీదే ఉంటున్నారు. మిషన్ కుట్టడం వల్ల అసలే వేడి, అసలే ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కదా, మా అమ్మకి ఇంకా వేడి ఎక్కువైపోయింది అనమాట. టైలరింగ్ చేసేవాళ్ళు ఈ సమ్మర్ సీజన్లో ఎక్కువ వాటర్ తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. లేకపోతే ఒంట్లో వేడి చేసేసి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వాటర్ మాత్రం ఎక్కువ తీసుకోవాలి. టైలరింగ్ చేసే వాళ్ళనే కాదు, నార్మల్గా మనమైనా సరే ఎక్కువ వాటర్ తీసుకోవాలి సమ్మర్లో. లేకపోతే కిడ్నీలో రాళ్ళ నొప్పులు అలాంటివన్నీ ఈ సమ్మర్లోనే వస్తాయి. కొంచెం మన హెల్త్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వేడి చేసేవి తినకుండా చలవ చేసేవి తింటూ ఉండాలి. తర్వాత నేనైతే ఇల్లు కూడా తుడుచుకొచ్చేసాను అనమాట. తర్వాత నేనైతే ఇక్కడ చట్నీ కోసం అని చెప్పి పచ్చిశనగపప్పు వేరుశనగులు వేగిస్తున్నాను. ఈరోజు ట్యూస్డే కదా, ఈ ట్యూస్డే ఇయర్లో చాలా పవర్ఫుల్ ట్యూస్డే అంట. అందుకని చెప్పి మార్నింగే మేమందరం మార్నింగే లేచి ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళొచ్చాము. కొబ్బరికాయ కొట్టాము, కొబ్బరి చెక్కలు అయితే ఉన్నాయి. వాటితో చట్నీ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి పచ్చిశనగపప్పు, వేరుశనగ గుళ్ళు, అలాగే కొబ్బరి చెక్కలు కూడా వేసుకొని వేగించుకొని మిక్స్ పట్టుకొని చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. మా తమ్ముడికైతే కొబ్బరి చట్నీ అంటే చాలా ఇష్టం అనమాట. ఇడ్లీలో కూడా కొబ్బరి చట్నీ చాలా బాగుంటుంది. ఎన్ని ఇడ్లీలైనా తినేయాలనిపిస్తుంది చట్నీ బాగుంటే. చట్నీ రెడీ అయిపోయిన తర్వాత నేను మా తమ్ముడు కలిసి దోశలు వేసేసుకుంటున్నాము తిందామని చెప్పి. అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకున్న పిండితో దోశలు వేసుకుంటే చాలా బాగుంటాయి. మీలో ఎంతమందికి దోశలు అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఎప్పుడు ఫస్ట్ దోశ సరిగ్గా రాదు, ముక్కలైపోతుంది. కానీ మనం పిండిలో కొద్దిగా ఆయిల్ నెయ్యి వేసుకుని కలుపుకొని దోశలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి, అసలు ముక్కలవదు. ఎంత రాని వాళ్ళైనా సరే ఈజీగా వేసేసుకోవచ్చు. మా ఊర్లో తాళమ్మ అమ్మవారిని నిలబెట్టారని చెప్పాను కదా, జాతరకి ఇంకా 3 డేస్ ఉంది. ఈ రోజైతే దుర్గమ్మ అమ్మవారి కథ చెప్పిస్తున్నారనమాట. అందుకని చెప్పి మేము అందరం కలిసి టెంపుల్ దగ్గరకు వచ్చాము. తాళమ్మ అమ్మవారిని నిలబెట్టిన దగ్గర దుర్గమ్మ కథ అయితే చెప్పిస్తున్నారు. నైట్ కొంచెం సేపు కథ వినేసి ఇంటికి వెళ్ళిపోయాము. మళ్ళీ మార్నింగే 3:30 కల్లా వచ్చామన్నమాట. కథ అంతా అయిపోయిన తర్వాత నిప్పుల గుండం తొక్కుతారు కదా, అందుకని చెప్పి వచ్చాము. చాలా బాగా అనిపించింది. చాలాసేపు చూసాము. నైట్ అంతా కథ చెప్తూనే ఉన్నారు. మార్నింగ్ 7:30కి అయిందనమాట. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే చాలా మంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా. అమ్మవారు నిప్పుల గుండం తొక్కారు. ఆ క్లిప్స్ అన్ని నేనైతే పెట్టలేదు, ఎందుకంటే మళ్ళీ స్ట్రైక్ పడుతుందేమో అని చెప్పి భయం వేసింది. అందుకని చెప్పి నేనైతే పెట్టలేదన్నమాట. అసలు పెట్టచ్చో పెట్టకూడదో కూడా నాకు తెలీదు. ఇంతకీ పెట్టచ్చు అంటారో పెట్టకూడదు అంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే చాలా మంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.